Mukunda Jewellers first ever factory outlet లో నక్షి మేళా అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన flat nine point nine nine percent V A మాత్రమే. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఒక్క మాటతో, ఒకే ఒక్క మాటతో జగన్ని గట్టిగా తగులుకున్నారుగా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈయన ప్రెస్ మీట్ పెట్టారు అని అంటే మరి అది మాట్లాడే విధానంలో మరి సరి చేసుకోవటం కానీ, లేదా ఆ స్క్రిప్ట్లో ఉన్న వ్యవహారాలు మరి యాజ్ it ఈస్గా మాట్లాడటం కానీ, వీటన్నిటి నేపథ్యంలో విపరీతమైన కాంట్రవర్సీలు, ట్రోల్స్ అన్నీ పుట్టుకొస్తాయి ఒక్క ప్రెస్ మీట్ జరిగితే. సో ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న పెట్టిన ప్రెస్ మీట్కి ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కాంట్రవర్సీలు అంటే, ఒక ప్రక్కన balakrishna మాట్లాడిన మాటలు ఎవ్వరు క్షమించరు. అది ఆ రోజు మాట్లాడుకున్నాం, ఇప్పటికీ మాట్లాడుకుంటున్నాం. ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి సైకో అనే పదం అనేది అసలు ఖచ్చితంగా క్షమించేది కాదు, ఆక్షేపించేది కాదు. అయితే ఆ క్వశ్చన్ని ఒక విలేకరి జగన్మోహన్ రెడ్డిని అడిగారండి. అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఒకసారేనండి,
పని పాట లేని కాన్వర్జేషన్ను balakrishna అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
విన్నారు కదా. ఇక్కడ ఒకటి కాదు రెండు రకాలైన మాటలు ఉన్నాయి. ఒకటి తాగుబోతని, అలా ఎలా అసలు అసెంబ్లీలోకి రాణిస్తారని అని చెప్పేసి, అంటే ఒకటి నిర్ధారణ అయిందా, బాలయ్య తాగాడు, ముందు తాగాడు వచ్చాడు అని చెప్పేసి ఏమైనా సరే మీకు రుజువు ఉందా, ఒకటి ఎవిడెన్స్ ఏమీ లేకుండా ఎలా మాట్లాడతారు. దాని తర్వాత స్పీకర్ స్పీకర్ను ఉద్దేశించి మాట్లాడారు. ఇది చాలా ఘాటైన పదం, ఆ స్పీకర్కి బుద్ధి లేదు అని చెప్పేసి అన్నాడు. అంటే ఏంటి అక్కడ స్పీకర్ సీట్లో ఎవరు కూర్చున్నా వాళ్ళని గౌరవించాల్సిందే. అక్కడ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామరాజు ఉన్నారు ఆ టైంకి. సో ఇది కూడా ఒకంత శాపమేనేమో జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే వీళ్ళిద్దరికి మామూలుగా ఉప్పు నిప్పులాగా ఉంటారు. సో రఘురామరాజు కూడా నాకు ఎప్పుడు వస్తాడా జగన్ అసెంబ్లీకి, నాకు వచ్చి నమస్కారం పెట్టాలా నేను వెయిట్ చేస్తున్నాడు. సో ఆయన ఏమో నేను రాను నమస్కారం పెట్టను ఆయన. ఇది ఇలా ఉంటే స్పీకర్కి బుద్ధి లేదు అని చెప్పేసి అన్న పదం దానిపైన ఖచ్చితంగా చర్యలు ఏమైనా ఉంటాయా? ఎందుకంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, అనుభవజ్ఞులు కావచ్చు మాట్లాడుతుంది ఏంటి అంటే దీనిపైన ప్రివిలేజ్ మోషన్ యాక్షన్ తీసుకోవాల్సిందే అని చెప్పేసి అంటున్నారు. సో ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా రెండు వేల తొమ్మిది నుంచి డైరెక్ట్ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్న వ్యక్తి అసెంబ్లీలో ఎమ్మెల్యేల గురించి అలాగే స్పీకర్ గురించి ఏ రకంగా మాట్లాడాలి అనే మినిమం నాలెడ్జ్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్నారా? ఇదొక్కటనే కాదు, ఇటీవల ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన దాని గురించి విమర్శలు చేయాలి అనుకున్న క్రమంలో ఆయన వెళ్ళింది కూడా ఇదే నర్సీపట్నం, స్పీకర్ గారి సొంత నియోజకవర్గం. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అదే స్పీకర్ గారిని ఉద్దేశించి డైరెక్ట్గానే అటాక్ చేశారు. సో ఇటువంటి తరుణంలో ఎందుకని ప్రభుత్వం చూసి చూడనట్టు పోతుందా? ఆ పోనీ లేదో మాట్లాడుకుంటాడు, గుర్తొచ్చినప్పుడు అలా మాట్లాడతాడు, వెళ్ళిపోతూ ఉంటాడు, వీటిని పట్టించుకునేది ఏముంది, మనకి ఇచ్చిన హామీలు ముఖ్యం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకో, అభివృద్ధి చెయ్యండి, చేయొద్దని ఎవరు అనట్లా. అట్ the same time ఇట్లాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలి. పైగా ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే balakrishna balakrishna మాట్లాడిన మాటలు ఎవరు సమర్థించరు. సరే, ఆయన మామూలుగా ఎప్పుడు మాట్లాడినా ఏంది ఒక కాంట్రవర్సీ balakrishna కూడా, అది స్టేజ్ పైన సినిమా ఫంక్షన్ అసెంబ్లీనా ఎక్కడ మాట్లాడినా అట్లాగా అన్నట్టుగా ఉంది. ఆయన వైఖరి తెలుసు తెలుసు కదా ఆయన సర్దుకుపోరుగా. ప్రజాస్వామ్యంలో ఆయన వైఖరి తెలుసు, ఆయన వ్యవహార శైలి అంతే, ఆయన సర్దుకుపోయారంటే అది తప్పు. సో balakrishna గురించి మనకు తెలియదు ఏముంది కొత్తగా మాట్లాడుకోవడానికి అని అనుకోవడం కూడా తప్పే. ఎందుకంటే అది అసెంబ్లీ, నేను balakrishna నేను జగన్ని, నా ఇష్టం వచ్చినా నేను ఉంటానంటే కుదరదు. ఏ ఎమ్మెల్యేకైనా సరే ఒకటే పద్ధతి ఉంటుంది. సో ఆ వాటి ప్రకారంగానే నడవాలి. కానీ సో ఇప్పుడు balakrishna నెత్తి మీద కళ్ళజోడు పెట్టుకున్నాడు, జేబులో చేతులు పెట్టాడు, ఆయన అలవాటు అది అని ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమర్థించుకుంటే మీరు అనవసరంగా అబాస్పాలైపోతారు. సో వాటిని ఖండించండి. అసలు balakrishna మాట్లాడిన మాటను ఎలా ఖండిస్తున్నారో జగన్మోహన్ రెడ్డిని సైకో అనడం తప్పు అని, అట్ the same time ఆ హావభావాలు అవన్నీ తప్పే. ఇప్పుడు వీళ్ళు చేసిన దాని గురించి కూడా మాట్లాడుకుందాం, కానీ బాలయ్య చేసింది తప్పే, అసెంబ్లీలో అలా మాట్లాడకూడదు, దీన్ని ఖండించండి. Right. Next coming back to this Y C P. ఈ వైసీపీలో వాళ్ళు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి స్పీకర్ను ఉద్దేశించి అలా మాట్లాడితే ఇంకేమని సందేశాలు ఇస్తున్నట్లు? అసలు వీళ్ళు అసెంబ్లీలో ఇలా మాట్లాడాలి అలా ఉండాలి అని అసెంబ్లీలో ప్రోటోకాల్ కానీ అసెంబ్లీలో ప్రొసీజర్స్ గురించి మాట్లాడే హక్కు వైసీపీ వాళ్ళకి ఏమైనా ఉంటుందా? వీళ్ళ మాట్లాడేది ఇదే రోజా ఎలా చూపించింది ఇట్లా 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 అనుకుంటా అసెంబ్లీలో అప్పుడు.
ఎన్ని హావభావాలు, ఎన్ని హేళనలు. అసలు డైరెక్ట్గా సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పక్కపక్క నవ్వుతూ ఉన్నారు ఒక ప్రక్కన అనేక రకాలైన వ్యాఖ్యల పైన. ఆ సీదిరి అప్పలరాజు అప్పట్లో మంత్రిగా ఉన్నాడు ఆయన. ఆయన అంట అసలు ఈయనకి వయసు పెరిగిపోయింది, ఈయనకేం చేత కావట్లేదు, ఈయన హాస్పిటల్లో జాయిన్ చేయాలి. జాయిన్ చేశారు. ఇప్పుడు ఎవరిని జాయిన్ చేశారు? ఇదే సీదిరి అప్పలరాజుని జాయిన్ చేసినట్టున్నారు. పైగా ఆయన అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా చేశాడు. ఇప్పుడు ఎవరు మెంటల్ హెల్త్ హెల్త్ కండిషన్ బాగాలేదని అర్థం అర్థం చేసుకోవాలి. ఏ నీ తండ్రి వయసు ఉన్న చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి మెంటల్ కండిషన్ అది ఇది అని మాట్లాడతారా? సో అది ఒకటి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఏం మాట్లాడాలి tdp వాళ్ళు? అందుకని రావట్లేదు అసెంబ్లీకి. పోనీ భయపడ్డారా మనం అప్పుడు ఎటకారాలు హేళనలు చేసామని? అది అసెంబ్లీ అయినా? మీరు మాట్లాడిన మాటలు అసెంబ్లీలో మాట్లాడవలసిన మాటలేనా? అసలు అసెంబ్లీకి సంబంధం లేని చంద్రబాబు నాయుడు గారు సతీమణిని ఉద్దేశించి కూడా మాట్లాడారే. వీళ్ళందరూ మంత్రులు, వాళ్ళని అసలు ఘనకార్యం జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మామూలుగా కాదు. ఒక్కొక్కరిని ఒక ఆణిముత్యాలే వాళ్ళ టీం అంతా కూడా. ఆ మంత్రులుగా చేసిన వాళ్ళు అంబటి రాంబాబు, అంబటి రాంబాబు ఏం తక్కువ అప్పుడు ఆ సమయంలో పక్క నుంచి ఓ గిల్లుతూ ఉండేవాడు. అలాగే కొడాలి నాని అంటే డైరెక్ట్ అటాక్, అది వేరే విషయం. పేరు నాని అంటే అది అంతే. అసలు ఏదో ఎవరు తక్కువని ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడి ఇవాళ balakrishna మాట్లాడిన దానికి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి స్పీకర్కి బుద్ధి లేదా అని. అఫ్కోర్స్ ఇక్కడ స్పీకర్ది కూడా మిస్టేక్ ఉంది కాదని అన్నట్ల. అక్కడ balakrishna మాట్లాడిన మాటలు ఖండించవలసిన బాధ్యత స్పీకర్ సీట్లో ఉన్నటువంటి రఘురామరాజు గారి పైన కూడా ఉంది. ఆయన ఆ సమయంలో నేను రికార్డుల నుంచి తొలగిస్తున్నానని కానీ, లేదా అట్లాంటి మాటలు మాట్లాడకూడదని హెచ్చరించడం కానీ ఏమీ చేయలే. ఆ చేయకపోవడం కూడా తప్పే. సో ఇట్లా వీళ్ళు చేసిన తప్పులకి దీనికి ఇంకా తప్పు. ఇప్పుడు ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి స్పీకర్ని కామెంట్ చేయకుండా కామెంట్ చేయకుండా అంటే ఇన్ the sense మీకు బుద్ధి లేదు, స్పీకర్కి బుద్ధి లేదు, ఇది తాగొచ్చాడు అనే మాట్లాడే కంటే కూడా ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఒక మాజీ ముఖ్యమంత్రిని అలా మాట్లాడటం అది ఎంతవరకు విఘ్నతో ఆలోచించండి. ఒకటి. రెండు, స్పీకర్గా ఉన్న వ్యక్తి కూడా, ఆ సీట్లో ఉన్న వ్యక్తి కూడా ఎక్కడ దాన్ని ఖండించలేదు, రికార్డును తొలగిస్తున్నానని చెప్పలేదు, పైగా వెరీ గుడ్ అన్నాడు అని చెప్పేసి గనక జగన్మోహన్ రెడ్డి ముందాగా మాట్లాడి ఉంటే ఒక ఎంత గౌరవం పెరిగేదేమో. ఆ వాళ్లే చేసిన పనులే అంతంత మాత్రం అంటే దానికంటే ఇంకా దిగజారిపోయిన పరిస్థితులు ఈ డైలాగులు. సో నిజంగా చెప్పవలసి వస్తే అసలు అసెంబ్లీలో అక్కడ పాటించవలసిన గౌరవాల్ని, అక్కడ పాటించవలసిన సాంప్రదాయాల్ని ఎంతమంది పాటిస్తున్నారు, ఎంతమంది గౌరవం ఉంది, దీనికా ప్రజలు గెలిపించి అసెంబ్లీలకు పంపిస్తుంది? ఆలోచించుకోండి. మనం ఎట్లాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నామో మన ఎమ్మెల్యేలుగా ముందుగా మీ ఎమ్మెల్యే వ్యవహార శైలి ఎలా ఉందో మీరు చెక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అరే మనం సరైన వాడిని ఎన్నుకున్నామా, అతను ఏం చేస్తున్నాడు అసెంబ్లీకి వెళ్ళి, అసలు అసెంబ్లీకి వెళ్ళాలి అనే ఉద్దేశం, ఓడిపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పేటప్పుడు, అలా ఉద్దేశం ఉన్నప్పుడు ప్రజలకు చెప్పేయండి, నేను కనుక సీఎం అవ్వకపోతే అసెంబ్లీకి పోనమ్మా, గెలిపిస్తే గెలిపిండి, లేకపోతే లేదు. ఆ ఎమ్మెల్యేలతో కూడా అదే చెప్పించండి, తాను వెళ్ళడో వీళ్ళని వెళ్ళనీడు. ఎలాగా ఆ పది మంది ఎప్పుడు పర్మిషన్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆయనేమో అటు కర్ర ఎరగకుండా పాము సాపకుండా వెళ్తే మీరు వెళ్ళండి అంటాడు, కానీ ఈయన కదలడు. మరి దీన్ని బట్టి అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెళ్ళండి అని చెప్పరు, వెళ్తే వెళ్ళండి అని అన్నారంటే మళ్ళీ మాట కాదని వెళ్తారా, వెళ్ళమన్నంత మాత్రాన అనే తరాలు వాళ్ళు అర్థం చేసుకుని వెళ్ళకుండా ఉంటారని ఇట్లా వీళ్ళు అనేక రకాలుగా ఆలోచించి చివరికి ప్రజల్ని అవమానపరుస్తున్నారు, మిమ్మల్ని గెలిపించిన ప్రజల్ని, మిమ్మల్ని గెలిపించిన ఓటర్లని. సో వాళ్ళ నిర్ణయం తప్పని, ఇలాంటి వాళ్ళ మనం గెలిపించింది అని ఖచ్చితంగా అనుకుంటారు. వాళ్ళే కాదు, ఇక్కడ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించి కూడా అలాగే మాట్లాడుకుంటారు. బుద్ధి తక్కువయ్యి చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ చూసి ఓట్లేసాం మేము, ఈ మా ఎమ్మెల్యే యాదవ అని చాలామంది ఎమ్మెల్యేలు తిట్టుకుంటారు ఇప్పుడు జనాలు. అఫ్కోర్స్ ఈ మాటలు కొంచెం బాధగా అనిపించవచ్చు, కొంతమంది ఉన్నారులేండి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు. సో ఇప్పుడు ఎంత బాధపడినా ఉంటుంది, తప్పదు. ఆ పైన వాళ్ళని చూసి మేము బ్రహ్మాండంగా ఇదిగో మా నాయకులను చూసి వేసాము అంతేకా. సో మరి వీళ్ళని ఎట్లా సరి చేసుకోవాలి అనేది కూడా ఆలోచించాలి. అది అధిష్టానం చూసుకుంటుందా, ప్రజలు ఏమైనా చూసుకుంటారా, ఏం చేస్తారా అనేది. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకి మామూలుగా కాదు, ఆయన ఒకసారి ప్రెస్ మీట్ పెట్టాడంటేనే వంద తప్పులు దొరుకుతాయి, వాటన్నిటిపైన అటాకింగ్లు జరుగుతూ ఉంటే ఇప్పుడు ఇది ఏకంగా స్పీకర్ గారి పైన మాట్లాడతాం అనేది ఇక దానిపైన మరి ప్రివిలేజ్ మోషన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటుందో ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్ మాట్లాడిన మాటల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.